Welcome to V S ninety nine news. అనుమతులు లేకుండా నిర్మిస్తున్న భారీ భవనాన్ని కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు. అయ్యప్ప సొసైటీలో సెట్ బ్యాక్ లేకుండా నిర్మిస్తున్న ఆరు అంతస్తుల భవనం ఇప్పటికే పలుమార్లు హెచ్చరించినా పట్టించుకోని బిల్డర్. స్థానికుల ఫిర్యాదుతో ఫీల్డ్ విజిట్ చేసిన హైడ్రా కమిషనర్ అనుమతులు లేవని తేలడంతో కూల్చివేతకు ఆదేశించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్.
ఇక్కడ ఇప్పుడే కూల్చివేశారు హైడ్రా అధికారులు ఈ భవనాన్ని, ఆరంతస్తుల భవనాన్ని కూల్చివేయడం మనం విజువల్ చూస్తున్నాము. ఆ ఎంట్రన్స్ ఏమో ఇటువైపు టువర్డ్స్ నార్త్ సైడ్ ఉంది, వెస్ట్ సైడ్ ఉంది, కానీ ఇటు back side towards south side కూడా ఇప్పుడు ఆ బిల్డింగ్ అనేది డెమాలిషన్ స్టార్ట్ చేశారు. ఆ ఇక్కడ సూపర్వైజర్ ఏమో ఆ, ఒకటే ఆ కుండలు బాదుకుంటున్నారు, మాకు కోర్టు నోటీస్ ఇవ్వలేదు, మాకు కోర్టు నోటీస్ ఇవ్వకుండా మీరు అలా ఎలా చేస్తారంటూ కూడా సూపర్వైజర్ ఇక్కడ హైడ్రా అధికారులతో ఆ వాగ్వాదం కూడా చేస్తున్నారు. వాస్తవికంగా కూడా చూసుకుంటే ఆ సూపర్వైజర్ పెట్టిన దాంట్లో మేబీ అడ్రస్ కూడా తప్పై ఉంటుంది. ఫేక్ అడ్రస్ కూడా ఆ వేరే వేరే అడ్రస్లతోని ఆ కోర్టు ఆర్డర్ ఏదైతే తెచ్చుకొని ఉంటారో, సో ప్రజెంట్ అడ్రస్ అనేది చాలా క్లియర్ గా లేకపోయి ఉండొచ్చు.
ఇది లైవ్లో ఉందా ఫోను?
హలో.